జగన్మోహన్ రెడ్డి కొత్తగా తీసుకొచ్చిన వన్ ఫార్టీ టూ జీవో వలన జర్నలిస్టులు పూర్తి స్థాయిలో నష్టపోయే పరిస్థితి ఉందని జర్నలిస్టు సంఘ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విజయవాడ సమాచార శాఖ కార్యాలయం వద్ద తమ నిరసన వ్యక్తం చేస్తూ రాష్ట్రం నుంచి నలుమూల నుంచి వచ్చిన జర్నలిస్టు సంఘ నేతలతోటి సమాచార శాఖ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. అయితే ఈ సందర్భంగా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన జర్నలిస్టు సంఘాలు ఈ జీవో వల్ల ఏ రకంగా నష్టపోతున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ G O one forty two G O వలన జర్నలిస్టులకు ఏ విధమైన నష్టం జరుగుతుందంటారు?
వన్ ఫార్టీ టూ జీవో అమలు కావటం వలన గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసేటువంటి విలేకరులు ఎవరో ఈ జీవో ప్రవేశపెట్టిన వాళ్ళకి తెలియదు, సమాచార శాఖ వాళ్ళకి. పైపెచ్చు కమిటీల్లో గతంలో కూడా జర్నలిస్ట్ యూనియన్లని చేర్చేవాళ్ళు. ఇప్పుడు జర్నలిస్ట్ యూనియన్లు చేర్చకుండా ప్రభుత్వ అధికారుల చేత విలేకరులను గుర్తించమంటున్నారు. అసలు విలేకరులు ఎవరో, ఎక్కడ పనిచేస్తున్నారో ప్రభుత్వ అధికారికి తెలియదు. అదే జర్నలిస్ట్ యూనియన్ సంఘాలకైతే ఎవరు జర్నలిస్టులుగా పనిచేస్తున్నారు, ఏ ఛానల్స్లో ఉన్నారు, ఏ పేపర్లో పనిచేస్తున్నారు ఇటువంటి పూర్తిగా తెలిసి ఉంటుంది. అది నేను నాలుగు దఫాలుగా గుంటూరు జిల్లాకి అక్రిడిటేషన్ కమిటీ మెంబర్గా పనిచేస్తూ ఉన్నా గుంటూరు జిల్లాలో. నాకు తెలుసు ఏ మండలాల్లో ఏ విలేకరులు ఉన్నారు, ఏ పేపర్లు ఎవరు పనిచేస్తున్నారు అనేది. ఒక ప్రభుత్వ వైద్యశాలలో పనిచేసే డాక్టర్కి ఏం తెలిసిద్ది? మండల విలేకరు ఏవే అతను ఎవరో, ఏ పేపర్లో పనిచేస్తున్నాడు, ఏ ఛానల్లో పనిచేస్తున్నాడు తెలుస్తుందా? కనుక గతం నుంచి కూడా వస్తున్నటువంటి ఆనవాయితీ, రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఫోర్త్ ఎస్టేట్ అని పిలువబడేటువంటి యొక్క జర్నలిస్టు విధి విధానాలను పూర్తిగా తూచ తప్పకుండా పాటిస్తూ ఒక జర్నలిస్టుకి ఇచ్చేది ఒక అక్రిడేషన్ కార్డే. అంతకు మించి రెండో విధి విధానాల్లో ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీల్లో కానీ ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు దేంట్లో కూడా విలేకరు ఎక్కడా చోట్లేదు. చాలీ చాలని జీతాలతో పనిచేస్తూ ఉన్నారు. మరి ఈ అనాదిగా వస్తున్నటువంటి జర్నలిస్టు వృత్తిని వదులుకోలేక ప్రతి ఒక్కళ్ళు కూడాను అలవాటు పడిపోయి వృత్తిని నమ్ముకుని దైవంగా జీతాలు వచ్చినా ఇకపోయినా ఉండి లేకపోయినా కానీ, అరే తుఫాను వస్తే అక్కడ విలేకరులు ఉంటారు, యాక్సిడెంట్ అయితే విలేకరులు ఉంటారు, దొంగతనం జరిగితే విలేకరులు ఉంటారు, ప్రతి విధి దాంట్లో విలేకరులు పనిచేస్తున్నారు. మరి ఇట్లా పనిచేసే విలేకరులు కాదని ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఐఎన్పిఆర్ కమిషనర్ విజయకుమార్ రెడ్డి గారు అనాలోచితంగా చేస్తున్నటువంటి విధి విధానాల వలన ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశంలో ఎక్కడా లేదు ఈ విధానాలు, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కొనసాగుతుంది ఇది. మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఈ విధానాలు కొనసాగిస్తున్నారు? దయచేసి ముఖ్యమంత్రి గారు, మేమందరం ముఖ్యమంత్రి గారికి ఓట్లేసి గెలిపించాము ఆయన్ని, ముఖ్యమంత్రి కావాలని, ఒకసారి మీరు రావాలని. మరి వచ్చిన తర్వాత మరి జర్నలిస్టులందరికీ రాష్ట్ర నలుమూలల్లో మరి పదమూడు జిల్లాలు ఉంటే పదమూడు జిల్లాల్లో ఉన్న జర్నలిస్టులందరూ కూడా ఈ రోజున రోడ్లు పడే పరిస్థితి ఉంది.
చెప్పండి, ఏంటి మీ సమస్య, ఏంటి, ఏమంటారు కమిషనర్, ఏమంటారు అసలు?
మేము ప్రకాశం జిల్లా నుంచి వచ్చాము. ప్రధానంగా అక్రిడేషన్లో కమిటీల్లో జర్నలిస్టులు లేకుండా ఇంతవరకు చరిత్రలో ఇది ఎప్పుడూ జరగలేదు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమో, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు తీసుకున్న నిర్ణయమో, అసలు సీఎంకి తెలిసి చేస్తున్నాడో తెలియక చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితి. ప్రధానంగా అక్రిడేషన్లలో జర్నలిస్టులకు ప్రాతినిధ్యం లేకుండా జరగడం అనేది ఇదే తొలిసారి. ప్రతిసారి కూడా అక్రిడేషన్లు ఇచ్చేటప్పుడు జర్నలిస్టు సంఘాలు, ప్రధాన సీనియర్ జర్నలిస్టులు సూచనల మేరకు అక్కడ అక్రిడేషన్లు ఇచ్చేటటువంటి తంతు జరిగేది. అయితే జర్నలిస్టులకు ప్రధానంగా అక్రిడేషన్ అనేది ఒక ప్రాథమిక హక్కు లాంటిది. ఆ హక్కుని కాలరాయాలని చూసేటటువంటి ప్రభుత్వాలు ఏవైనా కూడా మంటగలిసిపోవాల్సిందే. ఎవరో తప్పు చేశారు అందుకే చేస్తున్నామని. అలాగే ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు ఐవి సుబ్బారావు గారు అన్నట్టు రాజకీయ నాయకుల్లో దొంగలు లేరా? మరి ఆ దొంగలందరికీ కూడా హక్కులు అనుభవించట్లేదా? వారికి కరెంటు బిల్లుల దగ్గర నుంచి పాల బిల్లు వరకు మొత్తం కూడా ప్రభుత్వమే తీసుకెళ్ళి కట్టాలి. మరి వాళ్ళంతా స్వచ్ఛంగా ఉన్నారా? వారి మీద ఎంతమంది మీద ఎన్ని కేసులు లేవు? మరి అటువంటి పరిస్థితుల్లో జర్నలిస్టులను టార్గెట్ చేయడం వెనక అసలు ప్రభుత్వం అంతరంగం ఏంటనేది ఎవరికీ అర్థం కానిటువంటి పరిస్థితి. మరి ఇదే పరిస్థితి ఇక ముందు కూడా కొనసాగితే పోరాటాలు, జర్నలిస్టుల పోరాటాలు ఏవో చరిత్రలో చూడని విధంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రెండు విధాల ప్రభుత్వాన్ని అలాగే ప్రభుత్వంలోని ప్రధాన అధికారులను కానీ ముట్టడించేందుకు సమాయత్తమవుతుంది జర్నలిస్టు సంఘాలు. మరి దీన్ని గుర్తుపెట్టుకొని తీసుకున్న వన్ ఫార్టీ ఫోర్ జీవోను తక్షణమే వెనక్కి తీసుకోవాలి. ఇప్పటికీ ఇప్పటికైనా మించిపోయింది లేదు. మరి ప్రభుత్వానికి జర్నలిస్టు సంఘాలు ఒక అవకాశాన్ని కల్పిస్తున్నాయని మాత్రం భావించాలి.
అంటే ఇది one forty two four G O Chandrababu Naidu తీసుకొచ్చారు, దాన్నే మేము అమలు చేస్తామని చెప్తే ప్రభుత్వం చెప్తుంది. దీని మీద మీరేమంటారు?
వన్ ఫార్టీ టూ జీవో పేరుతో గత దశాబ్దాల కాలంగా ఏదైతే జర్నలిస్టులకి ఎక్రిడేషన్లు ఇస్తున్నామన్నారో ఈ జర్నలిస్టుల ఎక్రిడేషన్లకు ఒక గొడ్డలి పెట్టుగా ఈ జీవో ఉంది. అందువల్ల జీవోని వెంటనే రద్దు చేయాల్సినటువంటి పరిస్థితి. ఈ జీవోను రద్దు చేయకపోతే ఏదైతే సమాచార శాఖ మంత్రి తన పదవికి రాజీనామా చేసైనా సరే జర్నలిస్టుల తరపున నిలబడాలి మంత్రి. అందువల్ల జర్నలిస్టులకు సంబంధించినటువంటి మిగతా సంక్షేమం పక్కన పెట్టి ఎప్పుడైతే జర్నలిస్టులకు ఎక్రిడేషన్లు వస్తాయో ఈ ప్రభుత్వం మీద అప్పుడే విశ్వాసం ఉంటుంది. ఎందువల్ల అంటే ఒక్క జర్నలిస్టుల పట్లే ప్రభుత్వం వ్యతిరేకంగా ఎందుకు వ్యవహరిస్తోంది, ఏ యాజమాన్యాలను ఉద్దేశించి వ్యవహరిస్తోంది అనేది స్పష్టతగా ఏదైతే ప్రజలకు అర్థమవుతుందో, అదేవిధంగా ఏదైతే ఈ అక్రిడేషన్ల మంజూరు విషయంలో ఏదైతే నిబంధనలు ఏదైతేనో యాజమాన్యాలు పాటించాల్సినటువంటి నిబంధనలను జర్నలిస్టులను అక్రిడేషన్ రూపంలో ప్రశ్నించడం అనేది ఒక అసంబద్ధమైనటువంటి నిబంధన. అందువల్ల ఈ వన్ ఫార్టీ టూ జీవోని వెంటనే రద్దు చేయాలని ఏపీయూడబ్ల్యూజే డిమాండ్ చేస్తుంది.